కాబట్టి బిడ్డలారా, మనం వెంబడిస్తున్న తండ్రి ప్రేమగల తండ్రి. మనం పసిబిడ్డలాగా ఉన్నామని త్రోసేయడు, ఇంకా దగ్గరికి తీసుకుంటాడు. ఎదగాలని ఆశిస్తాడు, మన పరిణతిని కోరుకుంటాడు, స్వేచ్ఛగా మనం అడుగులేసి సాధించాలని కోరుకుంటాడు. ఎక్కడా మనల్ని బలవంత పెట్టడు. ఇది ఎరిగి దేవుడు మన పక్షమును కదులునట్లు మంచి విషయాలను సాధించడానికి మనమే నడుం కడదాం, ప్రయోగం చేద్దాం, ప్రయోగిద్దాం,
ప్రయోగిద్దాం.
తప్పకుండా జయం మనదే.
తప్పకుండా జయం, తప్పకుండా జయం.
ఆమేన్,
ఆమేన్.
కళ్ళు మూసి తలలో వంచండి. స్వేచ్ఛగా మనం అన్నిటిని అధిగమించాలి. ఎక్కడ బలవంతం లేదు మన మీద, ఎక్కడ మన మీద ధర్మశాస్త్రం యొక్క ఒత్తిడి లేదు.
లేదు.
ప్రేమ, ప్రేమ, ప్రేమని ఫైనల్ చేశాడు.
ప్రేమ, ప్రేమ, ప్రేమ.
నన్ను ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు,
నన్ను ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు, నన్ను ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు.
మెచ్యూర్డ్గా ఆలోచించు,
మెచ్యూర్డ్గా ఆలోచించు,
నీ ఆలోచనలు పరిణతి చెందాలి.
నీ ఆలోచనలు పరిణతి చెందాలి, నీ ఆలోచనలు పరిణతి చెందాలి.
దేవుడు మాట్లాడుతున్నాడు.
దేవుడు మాట్లాడుతున్నాడు.
ఏదైనా సరే నువ్వు అడుగు ముందుకేయకుండా కార్యం జరగదు.
ఏదైనా సరే నువ్వు అడుగు ముందుకు వేయకుండా కార్యం జరగదు.
ప్రయోగం చేయాలి, ప్రయోగించాలి ముందు అడుగు.
ప్రయోగం చేయాలి, ప్రయోగించాలి ముందు.
మళ్ళీ నీ విశ్వాసాన్ని నువ్వు ఏ స్థాయిలో ప్రయోగిస్తావు ఆ స్థాయిలో కార్యం జరిగింది.
మళ్ళీ నీ విశ్వాసాన్ని నువ్వు ఏ స్థాయిలో ప్రయోగిస్తావు ఆ స్థాయిలో కార్యం జరుగుతుంది.
నువ్వు కొంచెం విశ్వాసాన్ని ప్రయోగిస్తే కొంచెం కార్యం జరిగి ఆగిపోయింది.
కొంచెం విశ్వాసాన్ని ప్రయోగిస్తే కొంచెం కార్యం జరిగి ఆగిపోయింది.
నువ్వు విస్తారమైన విశ్వాసాన్ని ప్రయోగిస్తే విస్తారమైన కార్యాలు చూస్తావు.
విస్తారమైన విశ్వాసాన్ని ప్రయోగిస్తే విస్తారమైన కార్యాలు చూస్తావు.
నీ కొంచెం విశ్వాసం దేవుని ముందుకు తీసుకొనిరా, దీన్ని అభివృద్ధి పరచమని అడుగు. కొంచెం విశ్వాసాన్ని కొండంత విశ్వాసంగా చేయగల దేవుడు నా దేవుడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నా కన్న తండ్రి, ప్రేమగల తండ్రి, మంచి ఈవులనిచ్చే తండ్రి, ప్రియ కుమారుని బలిగా అర్పించిన తండ్రి, మా ఎదుగుదలను కోరుకుంటున్న తండ్రి, మాకు స్వేచ్ఛనిచ్చిన తండ్రి, మా యందు దయ చూపిన తండ్రి, నేను చెప్పానని కాదు, మీ అంతటా మీరే పాపాన్ని అసహించుకొని మార్పు చెందాలని కోరుకుంటున్న తండ్రి, యుద్ధం నువ్వు ప్రకటించు పాపం మీద నేను దిగొస్తాను నీకోసం అంటున్నావు. విశ్వాసాన్ని నువ్వు ప్రయోగించు, నేను దాన్ని వృద్ధి పొందిస్తానని మాట్లాడుతున్నావు. అనేక సంగతులు ఈ వేళ మాకు నేర్పావు, నీకు స్తోత్రాలు.
మా బిడ్డల హృదయాల్లో గందరగోళం తొలగించి, ఈ మాటలు వాళ్ళ హృదయాల్లో స్థిరపరిచి, వారు ఎదుర్కొంటున్నటువంటి శోధనల మీద యుద్ధం ప్రకటించి, నీ బిడ్డలు నేను మేమందరం జయము పొందే కృప మాకు దయచేయి. నా ప్రభా, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారమై నిర్మలమైన పాల వంటి వాక్యమును అపేక్షించి రక్షణ విషయంలో ఎదుగుతూ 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 పరిపూర్ణ స్థితి పొందే కృప మాకు దయచేయండి.
రక్షణ విషయంలో ఎదుగుతూ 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 పరిపూర్ణ స్థితి పొందే కృప మాకు దయచేయండి.
మేము పెద్దవారం కావాలి.
మేము పెద్దవారం కావాలి.
శిశువులుగా మాకు లైఫ్ ప్రారంభమైంది, కానీ పరిణతి చెంది పరిణతి చెంది పరిపూర్ణులం కావాలి.
శిశువులుగా మాకు లైఫ్ ప్రారంభమైంది, కానీ పరిణతి చెంది పరిణతి చెంది పరిపూర్ణం కావాలి.
మేము పెద్దలం కావాలి, ఎదగాలి మేము.
మేము పెద్దలం కావాలి, ఎదగాలి మేము.
ఆ ఎదుగుదల మా అందరికీ వచ్చినట్లు కృప చూపమని, మా బిడ్డల్ని నన్ను మమ్మల్ని బలపరచమని,
ఆ ఎదుగుదల అందరికీ వచ్చినట్లు కృప చూపమని, మా బిడ్డల్ని నన్ను మమ్మల్ని బలపరచమని,
నీ కొరకు గొప్ప కార్యాలకు పూనుకొని సాధించడానికి శక్తినిమ్మని,
గొప్ప కార్యాలు సాధించడానికి శక్తినిమ్మని,
మేము ప్రయోగించినవన్నీ కూడా నీవు సఫలపరచమని,
మేము ప్రయోగించినవన్నీ కూడా నీవు సఫలపరచమని,
మా బిడ్డలు ఎవరు ఏ కష్టంలో, శ్రమలో, శోధనలో, బాధలో, వేదనలో ఉన్నారో వాటన్నిటి నుంచి వారికి విడుదల ప్రసాదించి గొప్ప సమాధానములు దయచేయమని
ఎవరు ఏ కష్టంలో, శ్రమలో, శోధనలో, బాధలో, వేదనలో వారికి విడుదల ప్రసాదించి గొప్ప సమాధానములు దయచేయమని
స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లిస్తాం.
స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లిస్తాం.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం.
ఆమేన్. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక. నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక.
మాకు కావలసిన అందిన ఆహారం నేడు మాకు దయచేయి.
మాకు కావలసిన అందిన ఆహారం నేడు మాకు మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించిన రీతి నీవు అపరాధములు క్షమించు.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి, కీడు నుండి తప్పించు.
మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి, కీడు నుండి తప్పించు.
ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
రాజ్యం, నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనం నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.